నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి 22వ వార్డులో వైసీపీ విస్తృత ప్రచారం. రిపోర్టర్ KSK Sunil. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 22వ వార్డు నందు సోమవారం వార్డు కౌన్సిలర్ సులోచన, వార్డు ఇన్ఛార్జ్ సచివాలయ కన్వీనర్ రంగస్వామి ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణ్ని గెలిపించాలని, అలాగే మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరుతూ కరపత్రాలు అందజేసి బ్యాలెట్ నమూనాను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సులోచన, వార్డ్ ఇన్ఛార్జ్ సచివాలయం కన్వీనర్ రంగస్వామి, వైసీపీ నాయకులు అబ్దుల్, రామాంజీ, శివప్రసాద్, అనీష్, రఫీ, లక్ష్మీ వెంకటేష్, అనిల్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై వైవిఆర్.
సైడ్ దీన్ని అంతా ఒక ఫోటో కొట్టాలి.
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే,
అట్లే పట్టుకో.
ఫ్యాను గుర్తుకే.
నా అందరూ ఇక్కడ నిలబడండి.
జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
తీర తీర పక్క
జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
ఆడి
ఫ్యాను గుర్తుకే.
అక్కడ రమ్మను. అంత బ్యాక్ ఉండండి, బ్యాక్ బ్యాక్. అక్కడ రమ్మను ముందరికి అక్క. మా నా అట్లా పట్టుకో.
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.